Hi friends, welcome to Nagendra vehicles. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద చూపిస్తున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు, ఫుల్ డీటెయిల్స్ సెండ్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు అమ్మకానికి tata magic ప్యాసింజర్ వెహికల్ తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2015. ఈ vehicle life tax vehicle. Friends, ఈ వెహికల్ కండిషన్ పరంగా చూసుకుంటే చాలా మంచి కండిషన్లో అయితే ఈ వెహికల్ ఉంది. ఈ వెహికల్ ఫుల్ పెయింట్ అయింది ఫ్రెండ్స్. అలాగే టాప్ కూడా కొత్తది ఈ వెహికల్కి అయితే ఉంది. టైర్లు వచ్చేసి 70% వరకు అయితే టైర్లు ఉన్నాయి. వెహికల్కి అయితే ఎలాంటి రిపేర్లు, వర్క్లు అయితే లేవు ఫ్రెండ్స్. వెహికల్ అంతా నీట్గా ఉంది. ఈ వెహికల్కి ఫిట్నెస్ అయితే చేయించి ఇస్తానని చెప్తున్నారు. వెహికల్ పేపర్లన్నీ ఫోర్స్లో పెట్టి ఇస్తారు. వెహికల్ ప్రైస్ వచ్చేసి 3,50,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు, మీరు వెహికల్ చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చు. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి భద్రాచలం లోకల్లో ఉంటుంది. భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ భద్రాచలం లోకల్లో అయితే వెహికల్ ఉంటుంది. ఈ వెహికల్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్ ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ కాల్ చేసి మాట్లాడండి. ఈ వెహికల్ సేల్ అయిపోతే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది. వెహికల్ అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వెహికల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends.